హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా లిల్లీ ఎంత సైలెంట్ ఉందో. ఒక బొమ్మను చూసి ఎంత కొరకడానికి ఎంత భయపడుతుంది అంటే చూడండి, అది తిరుగుతుందంటే ఎంత జోకర్ బొమ్మ ఇది మా పిల్లలది. తీసుకో, తీసుకో, తీసుకో లిల్లీ, తీసుకో, ఆడు. వద్దా? భయపెడుతుందా ఇది నీకు? పట్టుకో, పట్టుకో, పట్టుకో. పట్టుకో, పట్టుకో. వచ్చింది, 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 వచ్చింది. పట్టుకుంటుంది లిల్లీ నీకు. ఇంకో వచ్చింది, బొమ్మ వచ్చింది. ఇంకో వస్తుంది, వస్తుంది. వచ్చింది, వచ్చింది, వచ్చింది. నీకు పట్టుకుంటుంది ఇప్పుడు, కొరికేస్తుంది నీకు. కొరికే నువ్వు, కొరికే, కొరికే. కొరకవా? దా, వెళ్ళిపోదాం, దా, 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 మనం వీడియో తీద్దాం, దా. ఫింగర్ మీద ఎక్కు, దా. అయ్యో లిల్లీ, నా మాట అస్సలు ఇంటలేవు. ఫింగర్ మీద ఎక్కు, దా, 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 దా. భయపెట్టా, భయపెట్టా, భయపెట్టా. అగో జోకర్ మీద ఎక్కినావు. జోకర్. లిల్లీ చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఈ జోకర్ ఆన్ ఉంటే ఈ బొమ్మ ఎట్లా చేస్తుంది, దాన్ని పట్టుకుందామని ఎట్లా అవుతుందంటే. ఏది? ఏడున్నావు? చూపెట్టు, నీ ముఖం చూపెట్టు. ఆగ్గా. తిరుగుతున్నావా జోకర్? జోకర్ మీద ఉన్నావా? మా పాపది ఇది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది మా పాపది. ఇది వచ్చేసి ఎక్కింది, భయం వేస్తుంది దానికి. ఇదేంది ఇట్లుందని కొరికేస్తుంది. భయపెట్టిన ఒక్కోసారి రెండుసార్లు తిరుగుతుంది. అగా, అగా. జంప్ చేయి లిల్లీ, jump, jump, jump. Joker కొడతాడు నీకు, జోకర్ కొడతాడు, కొడతాడు. జోకర్ కాదే, భీమ్, భీమ్, భీమ్. <laughs>